వంచయన్ సుగతాన్ బుద్ధౌ బుద్ధవపుర్ధారీ జనార్దన. జనార్దనుడు, ఆ జనార్దనుడు అనేటువంటిది కూడా చాలా మంచి పేరు. జనాన్ అర్ధయతి అర్ధగతౌ యాచనేచ అని జనులు అందరూ కూడా ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటారట. అందుకని ఆయనకి జనార్దనుడు అని పేరు. ఆయన ఈ పని చేశాడు. తత్ప్రణీతాగమాలంబై బౌద్ధైర్దర్శన దూషకై. ఆ బౌద్ధులందరూ కూడా దర్శనాలను దూషించేవాళ్ళు. సాంఖ్య దర్శనం, న్యాయ దర్శనం, యోగ దర్శనం మొదలైనటువంటివి దర్శనాలను అంటారు. దేని చేత మనము ఏ వెలుగులో మనం ముందరికి పోతూ ఉంటామో దాన్ని దర్శనము అని అంటారు. అటువంటి యోగ దర్శనం, సాంఖ్య దర్శనం, మీమాంసా దర్శనం, తర్కం, న్యాయ దర్శనం మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా నిరసించారు వాళ్ళు. వ్యాప్త్య ఇదానీం ప్రభోధాత్రి రాత్రి సంతమసైరివ. ఈ ఈ భూలోకమంతా కూడా అటువంటి దర్శనాన్ని నిందించేటువంటి బౌద్ధుల చేత నిండి ఉన్నది. ఆ బౌద్ధుల చేత నిండి ఉండటం చేత కర్మకాండ అంతా కూడా నాశనం అయిపోయింది. యజ్ఞాలు చేసేవాళ్ళు లేరు. యజ్ఞాలు చేసేవాళ్ళు లేకపోతే దేవతలకు ఆహారం ఎట్లాగా? ఏమన్నారు భగవంతుడు భగవద్గీతలో? సహయజ్ఞా ప్రజా సృష్ట్వా, యజ్ఞాలతో పాటు ప్రజల్ని సృష్టించాట. పురా చెప్పాట ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం, ఈ యజ్ఞాలతో మిమ్మల్ని మీరు పెంపొందించుకోండయ్యా అన్నారు. దేవాన్ భావయత అనేన, దేవతల్ని మీరు దీంతో భావించండి. తే దేవా భావయంతువహ, మనం యజ్ఞం చేస్తే ఆ యజ్ఞం ద్వారా వచ్చినటువంటి ధూమము, ఆ యజ్ఞం ద్వారా ఉత్పన్నమైనటువంటి ఒక రకమైనటువంటి వేడి మొదలైనటువంటివి సూర్యభగవానుడు గ్రహిస్తాడట. అగ్నౌ ప్రాస్త ఆహుతి సమ్యక్ ఆదిత్యముపతిక్షతే. అగ్నిలో వేసినటువంటి ఈ ఆహుతులున్నాయే పదార్థాలు, అవి వాటిని సూర్యుడు తన కిరణాల ద్వారా తన దగ్గరికి తీసుకుంటాడట. అగ్నౌ ప్రాస్తాహుతి సమ్యక్ ఆదిత్యముపతిష్టతే ఆదిత్యాత్ జాయతే వృష్టి. ఆదిత్యుడు ఏం చేస్తున్నాడు? వర్షాన్ని కురిపిస్తున్నాడు. సూర్యుని వల్లనే వర్షం వస్తుంది. దాన్ని అంతా భారతంలో అక్షయ పాత్ర సందర్భంలో యుధిష్ఠిరుడు ఆ సూర్యారాధన చేసి తనతో పాటు వచ్చిన వాళ్ళందరూ భో అందరికీ భోజనం పెట్టడానికి తపించి అక్షయ పాత్ర సంపాదించాడు. దాన్నే అది శాస్త్ర విషయము. ఆ శాస్త్ర విషయాన్ని కథారూపంగా చెప్పారు. ఆదిత్యాధ్యాయతే వృష్టి, వృష్టే అన్నం, వృష్టి వల్ల అన్నం వస్తోంది. అన్నా అన్నాత్ ప్రాణ, అన్నం వల్ల ప్రాణం వస్తోంది. కాబట్టి యజ్ఞము దూషకమా భూషకమా? యజ్ఞం చేయకపోతే మనకు అన్నం ఎట్లా వస్తుంది? దాన్ని వాళ్ళు ఏం చేశారంటే, ఇందులో హింస ఉంది గనక ఈ యజ్ఞయాగాదులు చేయటానికి వీల్లేదు అన్నారు. యజ్ఞంలో యజ్ఞంలో ఉండేటువంటి హింస చాలా అణువు అణువు కంటే చాలా చిన్నది. రోజు మాంసాహారులు అనేవాళ్ళు ఎన్ని వేల జంతువుల్ని చంపి భోజనం చేస్తున్నారు. దాన్ని ఎవరు కాదంటల్లా. యజ్ఞంలో ఒక గుర్రాన్నో ఒక ఆవునో లేకపోతే ఒకదాన్ని ఏదైనా చేసి హుతం చేస్తే దాని వప, దాని ఆ శరీరంలో ఉండేటువంటి వప అనేటువంటి ఒకానొక పదార్థాన్ని హుతం చేస్తే ఆ వాయువు పీల్చినందువల్ల మహాశక్తి వస్తుంది అని చెప్పారు. అది పా పాతకాలంలో మహారాజులు ఎవరో అశ్వమేధయాగం చేసినటువంటి వాళ్ళు నలుగురో ఐదుగురో ఉన్నారు. కానీ తినటం కోసం ఎన్ని ఎన్ని వేల జంతువులను చంపుతున్నారు. వాళ్ళు ఏమంటారంటే, ఆక్షేపణ చెప్పేవాళ్ళు ఏమంటారంటే, ఎందుకోసం మరి అశ్వమేధయాగం చేస్తున్నాడు అంటే తనకు ఉత్తమ లోకాలు రావటం కోసం, తనొక్కడే సంపాదిస్తున్నాడు, ఒకడి కోసం హింస చేయటం అనేది పాపము అని ఈ నాస్తికులు హేతువాదులు మొదలైన వాళ్ళు అంటూ ఉంటారు. కానీ కాదు, యజ్ఞం చేస్తారు. యుధిష్ఠిర మహారాజు రాజసూయ యాగం చేశాడు. రాజసూయ యాగం చేసేటప్పుడు భారతంలో వర్ణించారు, అధముడయ్యు అతి నీచమైనటువంటి వాడు, బజార్లో అడుక్కు తినేటువంటి వాడు కూడా అభ్యర్హితుండగాని వంచితుండు లేడు అని అన్నాడు నన్నయ్య గారు. అందరిని పూజ చేసి భోజనాలు పెట్టారట. ఆ భోజనాలు పెట్టిన దాన్ని గురించి పెద్ద సీసపద్యం వర్ణించాడు. అందరూ అందరూ భోజనాలు చేశారట. ఆ అందరి భోజనాలు ద్రౌపదియే చూ చూచుకుంటూ ఉండేదిట. ఎన్ని ఒక్క లక్ష భూసురోత్తములు కుడిచిన మొనసి తనకు తాన మ్రోయు శంఖము. ధర్మరాజు గారి వంటశాలలో ఒక శంఖం ఉండేదిట. ఓ లక్ష మంది భోజనం చేస్తే ఎవరూ మోగించకుండా దానంతట అదే మోగిస్తూ మోగుతూ ఉండేదిట. అటువంటి శంఖము ఆ అధ్వరోత్సవము నన్నినాళ్ళు ఉడుగక మ్రోసే అట మోగుతూనే ఉందిట. అంటే ఎన్ని లక్షలు కోట్ల మంది భోజనం చేశారు. కాబట్టి యజ్ఞఫలము యుధిష్ఠిరుడు ఒక్కడే అనుభవించాడా? అందరూ అనుభవించారా?
ఆక్షేపాలు మనం జాగ్రత్తగా పట్టించుకుని దానికి సమాధానం చెప్పాలి. లేకపోతే ఏమిటంటే నిజమే కాబోలు అనుకుంటారు జనం అంతా కూడా. ఈ మధ్యనే ఇక్కడ తెనాలిలోనో ఎక్కడో ఒక ఆయన ఉంటాడు, ఆయన మనువు చాలా అన్యాయాలు చేశాడని రాశారు. సరే, అది వాడి వైపు పోతే తేలం అనుకోండి. కాబట్టి అది రాజసూయ యాగం, ఒక యాగం చేశాడంటే దేశంలో ఉండేటువంటి జనమంతా కూడా పూజింపబడేవాడు. కాబట్టి ఈ యజ్ఞం అనేటువంటిది విశ్వజనీనమా ఏకస్వామ్యమా, ఒకరికి సంబంధించిందా అందరికీ సంబంధించిందా? కనుక వ్యాప్త్య ఇదానీం ప్రభోధాత్రి, ఆ బౌద్ధులు చెప్పినటువంటి యజ్ఞ నిరాసము అనేటువంటి సిద్ధాంతం భూమండలంలో అంతటా వ్యాపించిపోయింది. వర్ణాశ్రమ సమాచారాన్ ద్విషంతి బ్రహ్మ విద్విష, వేద వేదం తెలిసినటువంటి వాళ్ళను ద్వేషించేటువంటి వాళ్ళు వర్ణాలు, వర్ణధర్మాలు, ఆశ్రమధర్మాలు మొదలైన వాటినన్నింటినీ కూడా ద్వేషిస్తున్నారు. ఇప్పటికీ ఇప్పుడు అదేగా జరుగుతున్నది. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యః కృతః ఊరూ తదస్య యద్వైశ్యః పద్భ్యాగుం శూద్రో అజాయత అనే మంత్రానికి ఎంత నీచమైన అర్థాలు చెప్పారు. మీరేమో ముఖంలో పుట్టారా, మేము కాళ్ళల్లో పుట్టాలా, మేమంత నీచులమా అని. ఎవరి కాళ్ళు అన్నారండి? అసలు కాళ్ళున్నాయా అక్కడ? విరాట్ పురుషునికి మనకు జ్ఞానం కలిగించడం కోసం ఇది ముఖము, ఇది కాలు, ఇది వక్షస్థలము, ఇది ఊరు అని చెప్పారు. కానీ నిజానికి అక్కడ కాలు లేదు, ఏం లేదు. మామూలుగా మన మన కాలు మన చెయ్యిలాగానే భావన చేసి దాన్ని ఒక అపరాధంగా మనువు ఇట్టా చెప్పాడు, ఇది చాలా ఘోరము అని మనం మనుస్మృతిని తగలబెట్టండి అని అంటున్నారు. మనుస్మృతిని తగలబెడితే జ్ఞానం నశించదు.